హాయ్ ఫ్రెండ్స్, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. ఫిబ్రవరి 4, 5, 6, 7 తారీఖులలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది, ఒక మెరాకిల్ జరుగుతుంది. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏం మెరాకిల్ జరుగుతుంది, ఏ అద్భుతం జరుగుతుంది, వృశ్చిక రాశి వారికి గోచారం ఎలా నడుస్తుంది, వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వ విషయానికి వస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వం అద్భుతంగా ఉంటుంది. వీరికి ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి గోచారం అనుకూలంగా ఉంది. వీరి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. ఎవరు ఏ ఆపదలో ఉన్నా, ఎవరు ఏ సమస్యలో ఉన్నా తప్పకుండా కాపాడుతారు. ఆరోగ్యం పట్ల తప్పకుండా శ్రద్ధను తీసుకుంటూ ఉంటారు. వీరు ఎంతైతే శ్రద్ధను తీసుకుంటారో అంతే ఎక్కువగా పని పైన మీద అంటే పని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఉంటారు వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కొన్ని సందర్భాలలో మాత్రం అంటే కపటం ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా అంటే మొహం మీద చెప్పలేక దాన్ని కడుపులో దాచుకుంటూ ఉంటారు. ఇలా కాకుండా వెంటనే మీరు అడుగు వేసేస్తే కనుక మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. ఏదైనా సరే ఆ సమస్య అక్కడితో పరిష్కారం అవుతుంది. కానీ మీరు మనసులో దాచుకొని దానిని అంటే ఎప్పుడు టైం వచ్చినప్పుడు తీయటం, అలాగే పదే పదే తీస్తూ ఉండటం, అదే దానివల్ల మీకు వృశ్చిక రాశి వారికి మంచి గుణం అనేది ఉంటుంది. అందరికీ దానం చేస్తూ ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వెంటనే వీరు రక్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. దానికంటే ఎక్కువగా వీరు ఏ పని చేసినా కూడా అంకిత భావంతో పనిచేస్తారు. ఆ పని తీరు అనేది వీరి యొక్క పై అధికారులకి అధికంగా నచ్చుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలత వలన గ్రహాలన్నీ కూడా ఈ రాశి వారికి అనుకూలిస్తున్నాయి. తద్వారా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గ్రహాల అనుకూలత వలన, దైవానుగ్రహం వలన వీరు జీవితంలో స్థిరపడతారు అని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. స్థిరాస్తులు అనేటివి ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశం అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీరికి గ్రహాల అనుకూలత వలన స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వలన వీరు ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి పనులను ఈ సమయంలో పూర్తి చేస్తారు. అంటే పెండింగ్లో ఉన్న పనులను ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. దానికంటే ఎక్కువగా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొంతమందికి ఈ రాశిలో జన్మించిన కొంతమందికి గుడ్ న్యూస్ అనేది వస్తుంది. అంటే ఎవరైనా సరే విద్య అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా లేదా రావాల్సిన డబ్బు రావటం కానీ ఇలా మొండి బాకీలు ఇలాంటివి ఏ సమస్యలో ఉన్నా సరే తొలగిపోయి వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా సరే విజయవంతం అవుతుంది. చేసే ప్రతి పని కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఇక వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో కొంత మేరకు సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్ట కూడా వచ్చి పడుతుంది. సమాజపరంగా కూడా వీరు మంచి పేరు ప్రతిష్టతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో ఉండేటువంటి ఏదైనా సమస్య అంటే ఏదైనా ఇదివరకు ఏదైనా సమస్య ఉందో ఆ సమస్య అనేది తొలగిపోవాలని వేడుకుంటున్నారు. అది ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోతుంది. ఆ సమస్య అనేది తొలగిపోయి వీరు జీవితంలో ఇంకా పైకి ఎదిగే అవకాశం అయితే ఎక్కువగా కనపడుతుంది. పై స్థాయికి ఎదిగే అవకాశం అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే మంచి అవకాశాలు వస్తాయి. వాటిని మీ తెలివితేటలతో ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అయితే వచ్చిన అవకాశాన్ని పొరపాటున కూడా మీరు వదులుకోవద్దు. అంతేకాదు ఈ యొక్క అవకాశం అనేది ఏదైతే ఉందో దానిని మీరు మీ యొక్క తెలివితేటలతో తప్పకుండా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే అంటే వృశ్చిక రాశి వారు ఎదగాలి అనుకుంటే ఎంత కష్టమైనా పడుతుంటారు. వీరి జీవితంలో పైకి ఎదగాలన్నటువంటి ఆలోచనతో ముందుకు సాగిపోతారు. జీవితంలో పైకి ఎదగాలన్నటువంటి ఆలోచనతో ఉంటారు. అది తప్ప ఇంకొక ఆలోచన అనేది ఉండదు. జీవితంలో ఎదగాలన్నటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి ఉండదు వీరికి. దానికోసం వీరు చాలా కష్టపడుతుంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మోస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఉండేటువంటి చిన్న చిన్న చిరాకులు పరాకులు తొలగిపోయి కుటుంబంలో ప్రేమానురాగాలు ఖచ్చితంగా ఉంటాయి. దాంతోపాటుగా దాంపత్య జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా వీరు అద్భుతంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తారు.
కుటుంబం యొక్క మద్దతు మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా వారి యొక్క సహాయాలు, సహకారం అనేది ఖచ్చితంగా అందుతుంది. భాగస్వామితో సంతోషంగా ఉంటారు. అలాగే మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు ఏదైనా తీర్థయాత్రలు అంటే దైవ సందర్శనం కోసం చేస్తే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. నూతన వాహనాలు కొనే యోగం కనిపిస్తుంది. నూతన గృహ యోగం కూడా కనిపిస్తుంది. నూతనంగా ఏదైనా వస్తువు కొనుగోలు చేయటం వంటి వాటి పైన కూడా మీకు అదృష్టం అధికంగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఒంటరిగా ఉండేటువంటి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారి రాకతో వీరి జీవితం మారిపోతుంది. కనుక వృశ్చిక రాశి వారు ఒక అద్భుతమైనటువంటి గొప్ప శుభవార్తను వింటారు. మధ్యాహ్నం తర్వాత మీకు రావాల్సిన స్థిరాస్తికి సంబంధించినటువంటి కావచ్చు, స్థిరాస్తి విషయంలో కావచ్చు, ఇలా ఏవైనా సరే ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ప్రతి దాంట్లో మీకు ఒక అద్భుతం అనేది జరుగుతుంది. అద్భుతమైనటువంటి విజయాన్ని తప్పకుండా పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వృశ్చిక రాశి వారు వారి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు, గొప్ప స్థాయిలో నిలబడతారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయం వీరికి అదృష్టదాయకంగా, లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశి వారికి గోచారం అనేది అద్భుతంగా ఉంటుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఇలా ఈ వృశ్చిక రాశి వారు గోచారం అలాగే అన్ని రకాలు కూడా చాలా బాగుంది. వీరి సమయంలో చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఈ సమయంలో వీరికి ఏదైనా సరే అంటే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. ఇక వీరు ఈ సమయంలో ఏది చేసినా లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి గ్రహాల అనుకూలత వలన అదృష్టం వస్తుంది. శుభవార్తలు ఎక్కువగా వస్తాయి. లేదా వీరి ఇంట్లో శుభకార్యమైనా జరుగుతుంది. ఇలా శుభవార్తలు వినడం కానీ శుభవార్త కార్యాలు చేయటం వల్ల కానీ జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి గోచారం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా.